కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, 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 కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం,
చేయగలరా? నేనేమంటున్నా, నేను అనేది ఏంటంటే నన్ను ఎందుకు ఆవురా ఆవురా ఆవురా
కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం.
నేను ఏమంటున్నానంటే నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఇప్పుడు మీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది కదా, ఉంది కదా, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది కదా, నేను అర్థం చేసుకున్నా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లో నేను ఒక్కనే వస్తా అంటున్నా, నేను తప్పేముంది?
సార్ వన్ ఫోర్ తమరి అర్థం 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 చేసుకోవాలి సార్. అందుకే రిజర్వేషన్ సార్ లేదు సార్, అక్కడ అసలు ఎవరిని అలవ్ లేదు సార్ వాళ్ళకి.
వాళ్ళు జస్ట్ వన్కి వచ్చిన తర్వాత చేస్తాను.
అక్కడ ఎవరికి అలవ్ లేదు సార్ ప్రస్తుతానికి. పొలిటికల్ ఎవరికి అలవ్ లేదు సార్.
అరే వాళ్ళు అక్కడ గుడికాడి పోయి అలచల్ ఎత్తురు కదా.
ఇక్కడ చేస్తున్నారు సార్. ఆడ ఆడ కేసులు అవుతున్నాయి, చెదర కొట్టేసారు.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు
అక్కడ వాళ్ళ కస్టడీ తీసుకున్నారు, అక్కడ క్లియర్ అయిపోతుంది.
అందరు అలా లాఠీ చార్జ్ చేసి అందరిని డిస్పాచ్ చేశారు, డిస్పాచ్ చేస్తారు
అక్కడ ఏమి లేదు సార్.
ఇప్పుడు రెండోది
సార్. అంత ఇప్పటివరకు అంత కోఆపరేట్ చేశారు సార్.
హండ్రెడ్ పర్సెంట్ కానీ నేను నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నాను, మళ్ళీ అలౌ చేయరాదు, పోయేదేముంది
లేదు సార్, హౌస్ అరెస్ట్ చేసిన సార్, దయచేసి లేదు సార్, లేదు సార్.
సరే మీరు చేయరు కదా సరే. ఈయనే ప్రెస్ ద్వారా ఈయనే ప్రమాణం వాళ్ళు అనుమతిస్తలేరు కాబట్టి ఒక బాధ్యత కలిగ శాసనసభ్యునిగా నా నియోజకవర్గ శాంతి భద్రత దృశ్యాల ఇలా అవన్నీ ఆలోచన చేసి చాలా ఓపికగా ఉండి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు దాదాపు పదివేల మంది ఇలా ఊరూరు నుంచి బయలుదేరుతామని ఫోన్లు చేసిన, నేను వీళ్ళు అరెస్ట్ చేసినా ఎవరిని కూడా తొందరపడొద్దు, మనం బాధ్యత కలిగ పొజిషన్ ఉన్న మీ నియోజకవర్గంలో మీరు ఎవరు రాకుండా నేను ఒక్కనే వస్తా అని చెప్పిన. నేను దయచేసి సీఏ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసిన, సీఏ గారు నేను ఒక్కనే పోతా, మీరు ఎవ్వరు అవసరం లేదు, మా కార్యకర్తలు ఎవరు రారు, ఓన్లీ సింగిల్ పర్సన్ పై ప్రమాణం చేస్తా, దయచేసి నన్ను అలౌ చేయండి అని నేను సీఏ గారిని, ఏసీపీ గారిని, సిపి గారిని, సిపి గారిని, ఏసీపీ గారిని, సీఏ గారిని, ఎస్ఐ గారిని అందరినీ రిక్వెస్ట్ చేస్తే, లేదు శాంతి భద్రత కింద మీరు బయటికి పంపలేము అని వాళ్ళంటే నేను వాళ్ళ మాట గౌరవిస్తా ఉన్నాను, చట్టాన్ని గౌరవిస్తా ఉన్నా. ఇవాళ ఇదే గుడిగా భావించి, ఇవాళ ఇదే గుడిగా భావించి ఇవాళ పోలీసుల సాక్షిగా, యావత్ మీడియా సాక్షిగా ఇవాళ ఇక్కడనే స్నానం చేసి ఈ యొక్క మన హనుమంతుని, కొండగట్టు హనుమంతుని పట్టం తీసుకొని ఈయన్నే ప్రమాణం చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి సాక్షిగా స్నానం చేసిన తర్వాత డీటెయిల్ గా మాట్లాడు కొంచెం అందరు.
కౌశిక్ అన్న జిందాబాద్, కౌశిక్ అన్న జిందాబాద్, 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 కౌశిక్ అన్న జిందాబాద్, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న.
యావత్ మీడియా సాక్షిగా ఇలా తడి బట్టలతోని వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి కండువ కప్పుకొని హనుమంతుని, కొండగట్టు హనుమంతుని విగ్రహం పటం చేతిలో పట్టుకొని ఇలా ప్రమాణం చేస్తా ఉన్నాను. పాడి కౌశిక్ రెడ్డి అనే నేను నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క అవినీతి చెయ్యలేదని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా, హనుమంతుని సాక్షిగా, చెల్పూర్ హన్ హనుమాన్ స్వామి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జై కౌశిక్ అన్న. జై కౌశిక్ అన్న. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం.